అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాపులిస్ట్ స్ట్రాటజీని ప్లే చేస్తూనే ఉన్నాడు. ఆగస్టు 1 వరకు అమెరికాతో ట్రేడ్ చేస్తున్న దేశాలన్నీ కొత్త టారిఫ్లతో అగ్రిమెంట్ చేసుకోవాలన్నది ట్రంప్ పెట్టిన గడువు. ఈ గడువు ఈ రోజుతో పూర్తయింది కాబట్టి 2 రోజుల ముందు నుండే ట్రంప్ నోటికి పని చెప్పాడు. తన స్థాయిని మరిచి అవాకులు చవాకులు కలిపి భారత్ పైన సెటైర్స్, కామెంట్స్ వేశాడు. రష్యాతో భారత్ ఆయిల్ డీల్ ని ఆపలేదు కాబట్టి భారత్ పై 25% టారిఫ్, 10% ఫైన్ వేస్తాం అన్నాడు. నోటిని అంతటితో ఆపక భారత్ది డెడ్ ఎకానమీ అన్నాడు. పాకిస్తాన్ తీయబోతున్న ఆయిల్ భారత్ కూడా కొంటుంది ఫ్యూచర్లో అన్నాడు. ఇలా నోటికొచ్చినంత కూశాడు. ట్రంప్ ఇలా విచ్చలవిడిగా చెలరేగి మాట్లాడిన తర్వాత భారత్ అమెరికాకు షాకిచ్చే ఒక నిర్ణయాన్ని ప్రకటించింది. ఇకపై అమెరికా నుండి F-35 కొనేది లేదు. F-35 ఒక్కటే కాదు, దీనితో పాటు ఎటువంటి డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ ని కూడా కొనేది లేదు. అమెరికాతో ఆయుధ వ్యాపారంపై మాకు ఎలాంటి ఆసక్తి లేదు అంటూ ప్రకటించింది భారత్. అయితే ట్రంప్ టారిఫులు టారిఫులు అని అందరినీ బెదిరిస్తున్నప్పటికీ మేము మాత్రం యుఎస్ పై ఎటువంటి రిటాలియేషన్ ని కూడా ప్రకటించము, ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోము అంటూ ప్రకటించింది భారత్. అంటే అమెరికా చైనా పైన 500 టారిఫ్ అన్నప్పుడు చైనా కూడా అమెరికాపై టారిఫ్లు విధించింది రిటాలియేషన్ గా. ఇదే విధంగా భారత్ అమెరికాకి రిటాలియేషన్ ఏమీ ఇచ్చుకోదు అన్నది భారత్ ప్రకటన. ఇష్యూని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి చర్చలు మాత్రం జరుపుతూ ఉంది. అయితే ఒకవైపు అమెరికా టారిఫ్లను ప్రకటిస్తే మేము రిటాలియేషన్ ఏమీ ఇవ్వం అంటూనే మాకు మీ F-35 యుద్ధ విమానం కొనాలి అనే ఇంట్రెస్ట్ లేదు, అలాగే ఎలాంటి రక్షణ ఉత్పత్తులు కూడా మీ నుండి కొనే ఇంట్రెస్ట్ లేదు అని కుండ బద్దలు కొట్టి చెప్పేసింది నిన్ననే భారత్. ట్రంప్ టారిఫ్లు అంటూ భారత్ ఎకానమీని డెడ్ ఎకానమీ అంటూ పాకిస్తాన్ ఆయిల్ నిక్షేపాలను మేం పాకిస్తాన్తో కలిసి వెలికి తీస్తాం, భారత్ పాకిస్తాన్ వద్ద అప్పుడు పెట్రోల్ కొనవచ్చు అంటూ మెంటల్ హాస్పిటల్ పేషెంట్ లాగా నోటికొచ్చినట్టు మాట్లాడాడు. దీనికి భారత్ మా నుండి రిటాలియేషన్ ఏమీ ఉండదు అని చెబుతూనే ఇదే సమయంలో F-35 గురించి అమెరికాకు ట్రంప్కు ఉన్న ఆశలపైన నీళ్లు గుమ్మరిస్తూ మాకు మీ F-35 అవసరం లేదు, మీ డిఫెన్స్ సిస్టమ్ కూడా అవసరం లేదు అని తెగేసి చెప్పింది. ఇదే సమయంలో ఈ విషయాలు చెప్పారు అంటే ట్రంప్ వాగుడుకు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చినట్టే కదా. అయితే ఆబ్వియస్లీ F-35 గురించి, అమెరికా డిఫెన్స్ ప్రొడక్ట్స్ గురించి భారత్కి మొదటి నుండి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకు అంటే ఇందుకు కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. F-35 అనే అమెరికన్ వార్ జెట్, దీనిని game changer on the battle field అంటారు. It's not just a fighter, it's a flying computer అంటారు దీని గురించి. It's a fifth generation beast in the skies అంటారు. సో ఇలాంటి అద్భుత సామర్థ్యం గల F-35ని మీరు కొనాలి అంటూ ట్రంప్ మన modi గారు అమెరికా విజిట్కి వెళ్ళినప్పుడు కోరారు. Starting the year we are also paving the way to ultimately provide India with the F-35 stealth fighters. అంటే ఇదే సంవత్సరం నుండి భారత్కి F-35 విమానాలను విక్రయించడం ప్రారంభిస్తాం అని ట్రంప్ అన్నాడని అర్థం. అయితే ట్రంప్ ప్రతిపాదనని విని ఊరుకున్నారు కానీ modi గారు దానిపైన అప్పుడు ఎలాంటి కామెంట్ కూడా చేయలేదు. ఇప్పుడు ఏ విధంగా సైలెన్స్ గా ఉన్నారో అప్పుడు కూడా అంతే సైలెన్స్ గా ఉన్నారు. ఈ విషయాలను గురించి భారతదేశ ప్రభుత్వ అధికారులు చూసుకుంటారు అన్నది ఆయన ఉద్దేశం. అందుకే సైలెన్స్ గా ఉన్నారు. మరి ప్రపంచ పెద్దన్న నోరు విప్పి తనంత తానుగా F-35 ని భారత్కి అమ్ముతాను అంటే భారతదేశ ప్రధానమంత్రి modi గారు ప్రతిస్పందించకపోవడం ట్రంప్ కి తల తీసేసినట్టయిందేమో. అందుకే అది మనసులో పెట్టుకుని భారత్ the dead economy, Bharat Pak వద్ద పెట్రోల్ కొనాల్సి రావచ్చు, 25% వేస్తాం, 10% ఫైన్ వేస్తాం అంటూ చెలరేగుతున్నాడు. కానీ F-35 విషయంలో modi గారు గాని భారత్ గాని ట్రంప్ కి ఆన్సర్ గా ఎలాంటి స్పందన ఎందుకు తెలియజేయడం లేదు అంటే, F-35 శత్రు భయంకరమైన విమానమే కావచ్చు, కానీ దీని కాస్ట్ చుక్కలను తాకేలాగా, దీని మెయింటెనెన్స్, దీని ప్రయోగాలు కూడా చుక్కలను దాటిపోయేలా ఉంటాయి. F-35 stealth technology jet శత్రువు ఏమాత్రం తనని గుర్తించకుండా టార్గెట్ చేయగలుగుతుంది. ఇది ఒకే ప్లాట్ఫామ్ పై నుండి air superiority, ground attack, intelligence, surveillance లాంటి మల్టిపుల్ టార్గెట్స్ ని రీచ్ చేయగలదు. F-35 cockpit లో fused data display, 360 degree head up display system, helmet తో నడిపే డిస్ప్లే టెక్నాలజీ ఉండటం వల్ల పైలట్ కు బ్యాటిల్ ఫీల్డ్ గురించి పూర్తి స్థాయిలో అవగాహన కలుగుతుంటుంది. పైలట్ ధరించిన హెల్మెట్ నే ఒక ఫుల్ డిస్ప్లే లాగా ఇది మారుస్తుంది. పైలట్ ఎటువైపు చూసినా కూడా అక్కడే సమాచారం ప్రత్యక్షం అవుతుంది. ఇది మ్యాక్ 1.6 మాక్సిమం స్పీడ్ కలిగి ఉంటుంది. 2200 కిలోమీటర్స్ రేంజ్ ఉంటుంది. Precision guided bombs, AGM-158 JASSM వంటి క్రూయిజ్ మిసైల్స్ ని క్యారీ చేస్తుంది. ఒక ప్లేయింగ్ సెన్సార్ హబ్ లాగా పనిచేస్తుంది ఇది. అంటే బాటిల్ ఫీల్డ్ లోని విషయాలను ఇతర యూనిట్స్ కు షేర్ చేస్తూ ఉంటుంది. దీని ఇంజన్ టర్బో ఫ్యాన్ ఇంజిన్. ఇది 43,000 పౌండ్ల థ్రస్టులను ఇస్తుంది. చాలా శక్తివంతమైంది. సో ఈ విధంగా F-35 okay, చాలా శక్తివంతమైన జెట్టు. మరి పాక్, చైనాలను టార్గెట్ చేయాల్సిన అవసరం భారత్కి ఉంటుంది. కానీ ఎందుకు మనం భారత్ వద్ద ఇలాంటి గేమ్ చేంజర్ అని చెప్పబడే జెట్టును కొనడం లేదు? మరి క్యూరియాసిటీ అంటే ఇదే. భారత్ ఎందుకు వద్దు అంది అంటే, అమెరికా F-35 విమానాన్ని అమ్ముతుంది, కానీ ఈ విమానం యొక్క టెక్నాలజీని భారత్కి షేర్ చేయడం లేదు. ప్రస్తుతం భారత్ ఎలా ఉంది అంటే, తనే ఆయుధ వ్యవస్థలను నిర్మించి ప్రపంచానికి సప్లైదారుగా మారాలని ఉంది. ఆ విధంగానే చేస్తోంది కూడా. అలాంటప్పుడు టెక్నాలజీని ఎప్పటికీ షేర్ చేయని F-35 భారత్కి ఎందుకు? ఇది క్వశ్చన్. F-35కి ఏ చిన్న మెయింటెనెన్స్ అవసరమైనా దీనిని తయారు చేసిన లాక్హీడ్ మార్టిన్ కంపెనీ నుండి గాని లేదా US DOD నుండి గాని అనుమతి కావాలి. వారి నిఘాలోనే ఆ రిపేర్ జరగాల్సి ఉంటుంది. దీని టెక్నాలజీని చాలా సీక్రెట్ గా ఉంచుతుంది యుఎస్. ఇది భారత్ వద్దనడానికి మెయిన్ పాయింట్. దీని ఒక్కదాని మెయింటెనెన్స్ ఏడాదికి 60 కోట్ల కంటే ఎక్కువ ఉంటుంది. ఇంకో వెరీ బ్యాడ్ అడ్వాంటేజ్ ఏమిటి అంటే దీనిని ఒక గంట నడిపితే చాలు 10 లక్షల రూపాయల విలువైన ఫ్యూయల్ ఖర్చు అవుతుంది. ఇదివరకే ఫ్రాన్స్ వారి రాఫెల్, రష్యా వారి Su-300 MKI లాంటి జెట్స్ మన వద్ద ఉన్నాయి. వీటి మెయింటెనెన్స్ చాలా తక్కువ. అందుకే భారత్ F-35 ని వద్దంది. ఇది మరొక పాయింట్. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఇది అన్నింటికంటే చాలా చాలా ముఖ్యమైనది. F-35 America ద్వారా నియంత్రించబడుతూ ఉంటుంది జీవితకాలం. దానిని మనం కొనుక్కుని మన దగ్గర పెట్టినా కూడా దాని నియంత్రణ అంతా అమెరికా వద్దే ఉంటుంది. F-35 ను ఉపయోగించాలి అంటే అనేక సందర్భాలలో ఆలిస్ సిస్టమ్ అంటే అటానమిక్ లాజిస్టిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్, దీని ద్వారా మన డాటా మొత్తం అమెరికా సర్వర్లకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఇది భారతదేశ సార్వభౌమత్వానికే ప్రమాదం అన్న భావన కూడా ఉంది. అమెరికాను ఇలాంటి విషయాల్లో నమ్మడం చాలా ప్రమాదం కదా. F-35 పేరుతో మన సీక్రెట్స్ అన్ని అమెరికాకు వెళ్తాయి. ఇది చాలా చాలా ప్రమాదకరం. మరొక ముఖ్య విషయం ఏమిటి అంటే భారత్ స్వదేశీ 5th generation jets ని తయారు చేసే పని చాలా సీరియస్ గా చేస్తోంది. Advanced medium combat air craft అను పేరుతో తయారు చేస్తుంది. కాబట్టి స్వదేశీ జెట్స్ కోసం వెయిట్ చేసే ఆలోచన ఉంది భారత్ కి. F-35 ని వద్దనడం వెనక ఇది కూడా ఒక ముఖ్యమైన పాయింట్. సో అమెరికా F-35 jets ను గురించి వాటిని కొనాలన్న ఆలోచన మాకు లేదు అని ఇప్పుడే ఈ సమయంలోనే భారత్ అమెరికాకు చెప్పడం ఎందుకు అంటే ఇది ట్రంప్ కౌంటర్ కి ఎన్కౌంటరే అనుకోవాలి. లేదంటే ఈ సమయంలోనే ఈ టాపిక్ ను ఎందుకు రైజ్ చేస్తుంది భారత్? మరి భారత్ ట్రంప్ లాగా నోరు జారడం కాలు జారడం చేయదు గాని చర్యల ద్వారా మాత్రం ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తుంది అని దీనివల్ల అర్థమవుతుంది. ట్రంప్ ఈ సంవత్సరం F-35 ని భారత్కి అమ్ముతాం అని modi గారినే డైరెక్ట్ గా కోరితే modi గారు ఏం చేశారు ఇప్పుడు? మీ F-35 మాకు అక్కరలేదు అని ముఖం మీదే డోర్ క్లోజ్ చేశారు. ఇంతకీ F-35 కంటే రాఫెల్ కాస్టే ఎక్కువ. ఒక F-35 cost 820 కోట్లు ఉంటే రాఫెల్ కాస్ట్ 1640 కోట్ల రూపాయలు ఉంటుంది. సుమారుగా డబుల్ ఉంటుంది. అయినా కూడా F-35 ను కొనే ఉద్దేశం భారత్కి లేదు. ఎందుకంటే అమెరికాను ఈ విషయంగా భారత్ నమ్మడం లేదు అనేది ఒక కారణం. స్వదేశీ జెట్స్ ను తయారు చేసుకోవాలి అన్నది రెండవ కారణం. మన సీక్రెట్స్ ని F-35 ద్వారా చోరీ చేస్తుంది అన్నది మూడవ కారణం. సో ఇలాంటి కారణాల వల్ల F-35 ని మేం కొనం అంటూ తెగేసి చెప్పింది భారత్. ఈ విధంగా ట్రంప్ కి టైం చూసి షాక్ ఇచ్చింది భారత్. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.